director maruthi గారితో మీ టీజర్ రిలీజ్ చేశారు. సార్ ఎలాంటి కాంప్లిమెంట్ ఇచ్చారు మీ టీజర్ చూసి?
యాక్చువల్గా మారుతి సార్ గురించి చెప్పాలంటే పవన్ అనే ఫ్రెండ్ వల్ల ఆయన దగ్గరికి వెళ్ళామన్నమాట. సో మారుతి సారు ఒక రకంగా ఇన్స్పిరేషన్ అనమాట మనలాంటి అప్కమింగ్ కుర్రాళ్ళకి. ఎలా అంటే ఈ రోజుల్లో అని చెప్పేసి ఒక సినిమా చేశారు సార్, ఫైవ్ కెమెరా పెట్టేసి ఒక సెన్సేషన్ ఆ టైంలో. సేమ్ అలాగే మారుతి సార్తో ఒక ఇంటర్వ్యూలో ఒక డైలాగ్ ఉంటుంది, ఒక కొత్తోడితో చేసినప్పుడు if work out అయ్యింది అనుకో అన్లిమిటెడ్ రీచ్ ఉంటుంది, ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయినోడితో చేస్తే లిమిటెడ్ రీచే ఉంటుంది, వాడు ఎంత హిట్ కొట్టినా. సో అది బాగా బాగా గట్టిగా పాతకపోయి చేస్తే కొత్తోడితో చేయాలి, మనకే మనం ఏమంటారు మనకి ఫ్రీడమ్ ఉంటుంది, సో మనకు కావాల్సిన అవుట్పుట్ వస్తుందని నాకు అర్థమైంది. సో అక్కడ చేసిన తర్వాత సార్ని కలిసినప్పుడు సార్ ట్రైలర్ చూడగానే ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయి, చాలా బాగా తీసాం, ఎక్స్పీరియన్స్ ఉన్న డైరెక్టర్లా, it's definitely మంచి నేమ్ వస్తుంది ఈ సినిమాతో అని చెప్పేసి కాంప్లిమెంట్ ఇచ్చారు. చిన్న ధైర్యం అనమాట, అంటే ఒక పెద్ద డైరెక్టర్ కదా మనకి ఆ హ్యాపీనెస్, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను ఆ రోజు. అంటే మన వర్క్ ఒక చిన్న రికగ్నిషన్ వస్తే చాలు.
ఈ మూవీ ఫోర్ సాంగ్స్లో మీ ఫేవరెట్ సాంగ్ ఏంటి?
నాకు చాయ్ అంటే బాగా ఇష్టం అబ్బా, అందరూ లవ్ సాంగ్ అనుకుంటారు కానీ నాకు చాయ్ అంటే బాగా ఇష్టం కాబట్టి నేను ఫస్ట్ సినిమా చాయ్ మీద చేశాను, అందుకే చాయ్ సాంగ్ కూడా ఉంటుంది. చాయ్ లవర్స్ అందరికీ చాయ్ సాంగ్ డెడికేట్ చేసినట్లు నేను చాయ్ జాతీయ గీతం లాగా చాయ్ గీతం ఇచ్చా. Cinema mitai అని చెప్పేసి ఒక మిఠాయి లాంటి కుర్రోడు పెట్టిన ఛానల్ ఇది, వెంకట్ అని. మిఠాయి లాంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది ఈ ఛానల్లో, డెఫినెట్గా అందరూ చూసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ షేర్ కామెంట్ కూడా చేయండి, కుదిరితే నాకు కూడా పంపించండి.